Welcome to dot news. నేను ప్రియాంక. తమిళ ప్రజల ఆరాధ్య దైవం, భారతీయ రాజకీయాల్లోనే ఒక విలక్షణ నేత, తమిళనాడులో ఓ తిరుగులేని ఆకర్షణ మంత్రం. అమ్మ అంటే తమిళ ప్రజలకు సర్వస్వం. ఒక మహిళా నాయకురాలిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక నేర చరిత్ర కలిగిన వివాదాస్పద నేతగా ఎన్ని కోణాలు ఉన్నా jayalalitha అంటే తమిళ రాజకీయాల్లో ఒక మహాశిఖరం. ప్రజల కోసం ఎందాకైనా వెళ్లే స్వభావం, అమ్మ పథకాల్లోని ఆకర్షణ మంత్రం, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా మొక్కవోని స్థైర్యం, అనేకసార్లు పడిలేచిన కెరటం jayalalitha. ఎన్నో శిఖరాలు అధిరోహించిన jayalalitha మరణానంతరం ఆమె ఖ్యాతి రాను రాను మసకబారుతోంది. ఆర్థిక నేరాల కేసులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. jayalalitha ఆస్తుల విషయంలో బెంగళూరు కోర్టు కీలక తీర్పు వెల్లడించింది. దివంగత తమిళనాడు ముఖ్యమంత్రి jayalalitha అటు రాజకీయాల్లోనూ ఇటు సినిమాల్లోనూ తనదైన ముద్ర వేసింది. ఆమె లెక్కకు మించిన ఆస్తులు ఉన్నాయి. ఆమె మరణించిన సమయంలో ఎన్నో ఆస్తుల వివరాలు, బ్యాంక్ బ్యాలెన్స్ గురించి చర్చకు వచ్చింది. అయితే తాజాగా బెంగళూరులోని ముప్పై ఆరవ సిటీ సివిల్ కోర్టు jayalalithaకు సంబంధించిన వజ్రాభరణాల గురించి కీలక నిర్ణయం తీసుకుంది. ఇరవై ఏడు కిలోల బంగారం ప్రభుత్వానికి అప్పగిస్తూ తీర్పు వెలువరించింది. jayalalithaకు చెందిన ఇరవై ఏడు కిలోల బంగారం, వజ్రాభరణాలను ఈ ఏడాది మార్చి ఆరు, ఏడు తేదీల్లో రాష్ట్ర హోంశాఖ కార్యదర్శికి అప్పగిస్తామని స్పష్టం చేసింది. అవినీతి కేసులో jayalalitha దోషిగా తేలి నాలుగేళ్ల జైలు శిక్ష అనుభవించారు. ఇప్పుడు jayalalitha ప్రాణాలతో కూడా లేరు. jayalalitha మరణించి ఇప్పటికీ ఏడేళ్లవుతుంది. ఇక శిక్ష అనుభవించిన తర్వాత దాదాపు పదేళ్లు పూర్తయ్యాక కోర్టు ఈ తీర్పు ఇవ్వడంపై ప్రాధాన్యత సంతరించుకుంది. jayalalitha చరాస్తులు, స్థిరాస్తులను వేలం వేయడం ప్రత్యేక కోర్టు ప్రస్తుత విచారణలో ఉంది. ఆభరణాలను వేలం వేసిన తర్వాత కోర్టు ఆమె స్థిరాస్తులను వేలానికి తీసుకురానుంది. ఇరవై కిలోల నగలను అమ్మడం లేదా వేలం వేయడం ద్వారా జరిమానా వసూలు చేయనుండగా ఏడు కిలోల ఆమె తల్లి నుంచి వారసత్వంగా వచ్చినవిగా భావించి మినహాయింపు ఇవ్వనున్నారు. jayalalithaకు ఖాతా ఉన్న కాన్ఫిన్ హోమ్స్ లిమిటెడ్ బెంగళూరులోని ప్రత్యేక కోర్టుకు దాదాపు అరవై లక్షలను అందజేసింది. తాము గతంలో ఆదేశించిన విధంగా రాష్ట్ర హోంశాఖ కార్యదర్శి, vigilance and anti corruption director inspector general Bengaluru కోర్టుకు వచ్చి బంగారు వజ్రాభరణాలను స్వీకరించాలని తమిళనాడు ప్రభుత్వం ఫిబ్రవరి పదహారున జీవో జారీ చేసింది. ఈ కోర్టు నుంచి నగలు సేకరించడానికి అధికారులు ఒక ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ అవసరమైన భద్రతతో ఆరు పెద్ద ట్రంకులను తీసుకురావాలని న్యాయమూర్తి చెప్పారు. నగలను తమిళనాడు రాష్ట్రానికి అప్పగించేందుకు ఆ రెండు రోజుల్లో స్థానిక పోలీసులతో అవసరమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని సిటీ సివిల్ కోర్టు రిజిస్ట్రార్ను ఆదేశించారు. మొత్తంగా తమిళ ప్రజల మనస్సును గెలుచుకున్న jayalalitha పేరు మరణం తర్వాత కూడా కాంట్రవర్సీ కావడంతో ఆమె అభిమానులు ఆవేదన చెందుతున్నారు. ఎంతో మంది పేదల కడుపులు నింపిన jayalalitha పేరు మసకబారుతుంది. తమిళ ప్రజల ఆరాధ్య దైవం పేరు కోర్టు కేసులో ఉండడంపై పార్టీ క్యాడర్ కూడా జీర్ణించుకోలేకపోతుంది. ఇక రోజులు గడుస్తున్న కొద్దీ లెక్కకు మించిన ఆస్తులు ఒక్కొక్కటి బయటపడుతుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక రాబోయే రోజుల్లో మరేం జరుగుతుందో చూడాలి మరి.
Please subscribe dot news.